సహస్రశీరుషా పురుషః
సహస్రాక్ష సహస్రపాద
ప్రభావం విశ్వదాభిత్వా
అత్యధిష్టదశాంగుల
పురుష ఏవేద
అతోऽధ్యాయాగుశ్చ పురుషః
పాదాస్య విశ్వభూతాని
రాజాధిరాజాయ ప్రసయ్యదాయనే.
విభావరే విభో అప్రస్య విద్యుతః పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే.
చంద్రబాబు గారు.
చంద్రశేఖర్.
శాంతి
జీవనం చ దిశో దిశ శుభ్రాజ్యోతిష్య దేవానాం తేజస్స ప్రభः.
ప్రతద్విష్ణుస్తవ దేవి
అన్నదాన మందిరం. దయచేసి ఆ మందిరంలో ఎవరు చేతులు కడగకూడదు. మన చేతి కింద భావించదు, అది అన్నదానం మనకి మందిరం అక్కడ. మా స్వాములు, భవానీలు, శివస్వాములు ఎవరున్నా కూడా అన్నదాన కార్యక్రమం మొదలైంది స్వామి. ఎవరన్నా ఉంటే కూడా స్వాములందరూ
బాంధవ అనాథ రక్షక అన్నదాన ప్రభువ జ్యోతి స్వరూప మకర జ్యోతి స్వామి అయ్యప్ప పూజకురారా దేవకురారా భజనకురారా భక్తులమప్ప గోవదరారా స్వామి భగవానే ఈశ్వరనే దేవనే
స్వామి లోపల కూర్చోండి స్వామి, ఒక రౌండ్ వేయించండి.
స్వామి అయ్యప్ప స్వామి తప్ప శరణమప్ప శరణమప్ప.
స్వామి జనం స్వామి స్వాములు వచ్చి కాసేపు లోపల కూర్చోండి స్వామి.
స్వామి అక్కడ బయటకు వచ్చేయండి స్వామి, అక్కడ వడ్డన కట్టలేండి.
అన్నం పరబ్రహ్మ స్వరూపం. దయచేసి మీకు ఎంత కావాల్సినంత వడ్డించుకోండి స్వామి. దయచేసి అక్కడ మన మన మందిరంలో ఎవరు ఉండదు స్వామి. భిక్ష వడ్డించే వాళ్ళు ఇక్కడికి వచ్చేసి మనం మనం దీక్షా మందిరంలో గేటు దగ్గర ఎవరు నిలబడరు స్వామి. లోపల మందిరంలో కూర్చోండి. ప్రతి తర్వాత హ్యాండ్ వాషింగ్ ఏర్పాటు చేసాం స్వామి. ట్యాప్స్ ఉన్నాయి ఇక్కడ. మాల స్వామి గురువు కూర్చొని లోపల ఎవరు కూడా హ్యాండ్ వాష్ చేయకూడదు. అలాగే అన్నం అన్నం బ్రహ్మ అన్నం పరబ్రహ్మ స్వరూపం. దయచేసి మీకు ఎంత శరణమయ్యప్ప. వారికి వారి కుటుంబాలకి స్వామివారు ఎల్లవేళల కృపా కటాక్షాలు ప్రసాదించాలని కోరుతూ స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. ఈరోజు చాలా మహత్తరమైనటువంటి పరమ పవిత్రమైనటువంటి దేవీ నవరాత్రులు ప్రారంభించేటటువంటి రోజు, శరన్నవరాత్రులు ప్రారంభమైనటువంటి ఈ యొక్క పర్వదినాన మన అయ్యప్ప స్వామి వారి దీక్షా మందిరం నిర్మాణమై ముప్పై ఆరు సంవత్సరాలు పూర్తవుతున్నటువంటి శుభ సందర్భాన్ని పురస్కరించి మన దీక్షామందిరం గురుస్వామి వారు రామరాజు గురుస్వామి వారి యొక్క దివ్యాశీస్సులతోటి, పాలకవర్గం వారి నేతృత్వంలో, అలాగే అన్నదాన సేవా సమితి వారి యొక్క నేతృత్వంలో అత్యంత వైభవపేతంగా ఈ రోజు నుండి కూడా మాలలు ధరించినటువంటి స్వాములందరికీ కూడా ఉచిత అన్నదాన కార్యక్రమాన్ని మన దీక్షామందిరంలో ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది. ఇది ఈ రోజు నుంచి మొదలుకొని డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు వరకు ఎనభై నాలుగు రోజుల పాటు ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కనుక దీనికి విశేషంగా భక్తులంతా విచ్చేసి, స్వాములంతా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని భిక్షను స్వీకరించి, భిక్షను స్వీకరించడమే కాకుండా మీ పుష్పాలను కూడా మాకు అందించాలని కోరుకుంటున్నాం. ఈ పుష్పాలంటే ఏమిటి అంటే ధన రూపేణా కానీ అలాగే వస్తు రూపేణా కానీ స్వామివారికి నిధికి సమర్పించవలసిన అన్నదాన కార్యక్రమానికి దీనికి సంబంధించినటువంటి విషయాలు ఏదైనా సంప్రదించాలంటే గురుస్వామి వారితోటి, పాలకవర్గం వారితోటి, అలాగే అన్నదాన సేవా సమితి వారితో సంప్రదించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాం.